హలో ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారు? ప్రెజెంట్ డేస్లో చాలా అంటే చాలా మంది ఈవెన్ ఎంప్లాయీస్ కావచ్చు, వర్కర్స్ కావచ్చు, లేకపోతే మన విలేజ్లో కావచ్చు, ఎక్కడైనా కానీ చాలా అంటే చాలా తక్కువ వాటర్ అనేది కన్జ్యూమ్ చేస్తున్నారు. వర్క్లో పడి ఆ టెన్షన్స్ తోటి మనం వాటర్ అనేది చాలా తక్కువ తాగుతున్నాం. అండ్ ఆ వాటర్ కానీ మనకి చాలా దూరంగా ఉంటాయి. మన వర్క్ ప్లేస్ ఒక చోట ఉంటే ఆ వాటర్ can అనేది చాలా దూరం ఉంటుంది. సో ఇందువల్ల అక్కడ దాకా వెళ్ళి వాటర్ తాగాలా అనే మైండ్ సెట్ మనకు వచ్చింది. అండ్ అంత లేజీగా ఉన్నాం మనం. సో అందుకే ఈ వీడియోలో డైలీ 3 లీటర్స్ వాటర్ కన్జ్యూమ్ చేస్తే మనకి ఎలాంటి కైండ్ ఆఫ్ అడ్వాంటేజెస్ ఉన్నాయి, ఎలాంటి కైండ్ ఆఫ్ డిసడ్వాంటేజెస్ ఉన్నాయో ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే వాటర్ తక్కువ తాగుతున్నారో అండ్ ఎవరైతే 3 లీటర్స్ ఆర్ఎల్స్ ఇంకా ఎక్కువ వాటర్ తాగుతున్నారో ఈ వీడియో పక్కా చూడండి. First benefit, improve your brain function. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీకు ఏదైనా చదివేటప్పుడు మీకు అర్థం కాకపోయినా, మీకు కొంచెం హెడ్ఏక్ వచ్చినా, లేకపోతే ఏదైనా స్ట్రెస్ ఉన్నా కానీ ఆ టైంలో మీరు వాటర్ కన్జ్యూమ్ చేయండి. అలా కన్జ్యూమ్ చేయటం వల్ల మీ బ్రెయిన్ రిటెన్షన్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే వాటర్ అనేది ఆక్సిజన్ అండ్ పోషకాలను సరఫరా చేస్తుంది. అందుకే మీ ఫోకస్ అండ్ రిటెన్షన్ అనేది పెరుగుతుంది. సెకండ్ అడ్వాంటేజ్, మీ బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. ఒకవేళ మీరు చాలా వెయిట్ ఉంటే వాటర్ అనేది చాలా హెల్ప్ అవుతుంది మీ వెయిట్ అనేది లాస్ అవటానికి. మాక్సిమం భోజనం చేసేటప్పుడు వాటర్ అనేది తక్కువ కన్జ్యూమ్ చేయండి. భోజనానికి అరగంట ముందు వాటర్ అనేది కన్జ్యూమ్ చేస్తే మీరు తక్కువ ఫుడ్ తీసుకునేలాగా చేస్తుంది. సో క్యాలరీస్ కానీ తక్కువ తీసుకుంటాం, ఇలా మీ వెయిట్ అనేది లాస్ అవుతుంది. Third advantage, better skin health. Water అనేది మీ చర్మాన్ని చాలా మృదువుగా అండ్ తేమగా ఉంచుతుంది. It reduce the dryness and wrinkles. Fourth advantage, improve digestion. Water అనేది మలబద్ధకాన్ని తగ్గిస్తుంది and it will support smooth digestion. Fifth advantage, kidney health. ఎవరికైనా కిడ్నీస్ లో రాళ్ళు ఉంటే మాక్సిమం ఎక్కువ వాటర్ తాగండి అని చెబుతారు కదా, మీరు డాక్టర్ని కన్సల్ట్ అయినా కానీ ఇదే చెబుతాడు. ఎందుకంటే వాటర్ అనేది కిడ్నీలోని స్టోన్స్ ని కరిగిస్తుంది అండ్ మీ బాడీలో ఉన్న చెత్తనంతా బయటికి పంపిస్తుంది. సో ఇవి అడ్వాంటేజెస్. అయితే ఇప్పుడు డిసడ్వాంటేజెస్ గురించి డిస్కస్ చేద్దాం. ఎలాంటి రిస్క్ ఉంది మనం 3 లీటర్స్ కన్నా ఎక్కువ వాటర్ తాగితే? ఓన్లీ 3 డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. బాడీలో ఆర్ఎల్స్ మీ బ్లడ్ లో ఉన్న సోడియం లెవెల్ అనేది తగ్గిపోతుంది. ఇది ఎప్పుడు జరుగుతుందంటే ఎక్కువగా వాటర్ తీసుకుంటున్నప్పుడు, లైక్ 3 లీటర్స్ కన్నా అబోవ్ వాటర్ తీసుకుంటే ఇలా జరుగుతుంది. అండ్ మీకు మతిమరుపుగానే వస్తుంది ఇలా సోడియం లెవెల్ అనేది తగ్గిపోతే. నెక్స్ట్ సెకండ్ వన్ ఏంటంటే ఒకేసారి చాలా మంది ఎక్కువ వాటర్ కన్జ్యూమ్ చేస్తారు. 3 లీటర్స్ ఈ రోజే కంప్లీట్ చేయాలని చాలా త్వర త్వరగా ఎక్కువ వాటర్ తాగేస్తారు. ఇలా తాగటం వల్ల మీ కిడ్నీలపై ఎక్కువ ఒత్తిడి పడుతుంది. సో కొంచెం కొంచెం వాటర్ తాగండి, అది కూర్చొని తాగండి. ఎక్కువ వాటర్ సిప్ బై సిప్ అనేది తాగితే చాలా బెనిఫిట్. అండ్ థర్డ్ డిసడ్వాంటేజెస్ ఏంటంటే, అంటే మన ఏజ్ కి సంబంధించి మన వెయిట్ కి సంబంధించిన బట్టి మనం వాటర్ కానీ తీసుకోవాలి. ఒకవేళ మీ ఏజ్ తక్కువ ఉండి మీరు ఎక్కువ వాటర్ తీసుకుంటే సో ఇందాక చెప్పిన ఇష్యూస్ అయితే వస్తాయి. సో ఇప్పుడు వాటర్ ఎలా కన్జ్యూమ్ చేయాలో చెబుతాను. మాక్సిమం తక్కువ తక్కువ వాటర్ తాగుతా ఉండండి, అంటే ఒకేసారి తాగకుండా సిప్ బై సిప్ తాగుతా ఉండండి. ఒకవేళ మీ యూరిన్ లో తక్కువ ఎల్లో కలర్ ఉంటే మీరు చాలా హైడ్రేటెడ్ గా ఉన్నారని, అదే ఎల్లో కలర్ గా మీ యూరిన్ అనేది వస్తుంటే సో మీరు వాటర్ అనేది ఎక్కువ కన్జ్యూమ్ చేయాలని. మాక్సిమం మెన్ అయితే 3.7 లీటర్స్ వాటర్ తాగాలి డైలీ. అదే ఉమెన్ అయితే 2.7 లీటర్స్ వాటర్ తాగాలి. నేను చెబుతుంది మెన్ అండ్ ఉమెన్ ఎవరైతే 20 అండ్ అబోవ్ ఇయర్స్ ఉంటాయో వాళ్ళ గురించి చెబుతున్నాను నేను. సో డైలీ వాటర్ తాగండి, ఎక్కువ తాగండి. అంటే ఎక్కువ తాగమంటే 5, 10 అలా కాదు,
మ్యాక్సిమం హైడ్రేటెడ్గా ఉండండి. అండ్ చిన్నపిల్లలు అయితే లైక్ 1 to 3 years ఉన్న వాళ్ళు అయితే 1.3 లీటర్స్ వాటర్ తాగొచ్చు. అదే 4 to 8 years వాళ్ళు అయితే 1.7 లీటర్స్ వాటర్ తాగొచ్చు. అండ్ 9 to 13 years వాళ్ళు అయితే బాయ్స్ అయితేనేమో 2.4 లీటర్స్ వాటర్ తాగాలి. అదే గర్ల్స్ అయితే 2.1 లీటర్ వాటర్ తాగాలి. సో ఇంకా 14 to 18 years వాళ్ళు అయితే బాయ్స్ అయితే 3.3 లీటర్స్, గర్ల్స్ అయితే 2.3 లీటర్స్. సో ఇందాక చెప్పినట్టు 20 ఇయర్స్ అండ్ అబోవ్ వాళ్ళు అయితేనేమో మెన్ అయితే 3.7 లీటర్స్ ఆఫ్ వాటర్, అదే ఉమెన్ అయితే 2.7 litres of water per day తాగాలి. సో నాకు వాటర్ తాగే టైం అయింది. మీరు కానీ వెళ్ళి వాటర్ తాగండి, హైడ్రేటెడ్గా ఉండండి. Thank you for watching. Please subscribe.